నమస్తే అండి. పద్మ ఆంటీ మీరు చేసుకునే వంటలు చూపించమన్నారు, అప్పుడప్పుడు చూపిస్తాను. తోటకూర పైకి వెళ్ళి కోసుకొచ్చుకుని నీళ్ళల్లో కడిగేసి ఇట్లా సన్నగా కోసానండి. ఉల్లిపాయలండి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నా. ఇక్కడ కొత్తిమీర, మెంతికూర, అల్లము, వెల్లుల్లిపాయి, పచ్చిమిర్చి, బఠానీలండి. ఇప్పుడు బఠానీల సీజన్ కదా. తోటకూర మీరులో ఎంతమందికి తోటకూర బఠానీల కూర తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకరోజు నేను తోటకూర బఠానీలు వేసి వండానండి. అసలు వండితే అసలు టేస్ట్ సూపర్గా అనిపించింది. ఎప్పుడైనా మనకి దొరికే సీజన్లతో నేను ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. దానికి కావాల్సిన తోటకూర, దానికి నూనె, ఉప్పు, కారం, పసుపు, తిరగమాత దినుసులు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మినప శనగపప్పు, మినప్పప్పు, తోటకూర, పచ్చి బఠానీ, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు. మన మిద్దె తోటలోదే నేను ఎక్కువైతే ఎండబెట్టుకున్న కొత్తిమీర, ఇది మెంతికూర, రెండు ఉల్లిపాయలు, కరివేపాకు. ఇదిగోండి. మేము ఆంటీ నువ్వు చేస్తున్న డైట్ ఏంటి అంటే ఇట్లా వేయించుకుంటున్నాము, కొర్రల రొట్టి, సజ్జ రొట్టి, అన్ని రొట్టెలు చేస్తున్నాను. నాకు ఈజీగానే అలవాటైపోయింది. నేను ఇంకా సలాడ్ చేసుకుంటున్నా. బ్రేక్ఫాస్ట్లోనంట మనం కొంచెం ఫైబర్ ఎక్కువ ఉన్నది తింటే మనకి షుగర్ పేషెంట్లకి ఇంకా మంచిది, ఆకలి ఎక్కువ అవ్వదు, మనకి స్టమక్ ఫుల్ అయిపోతుంది. నేను అందుకని ఫస్ట్ లెగిస్తే నిమ్మకాయ నీళ్ళు తాగేస్తున్నా, తర్వాత షుగర్ లేకుండా టీ తాగుతున్నా, సలాడ్ చేసుకుంటున్నాను నైన్ ఓ క్లాక్ అట్లా. సలాడ్ ఎట్లా అంటే క్యారెట్ అన్నీ ఇట్లా ఉడకబెట్టేసుకుంటున్నా, స్టీమ్ చేసుకుంటున్నా. నా దగ్గర స్టీమరు ప్రజెంట్ లేదు, అందుకని నేను ఇట్లా దీంట్లో ఇలా ఉడకబెట్టేసా బ్రోకోలీ, బీన్స్, క్యారెట్. ఇప్పుడు నేను అది చేసేటప్పుడు ఏం చేస్తానంటే మన కీర అది కోసేసి నిమ్మకాయ పిండేసి ఉప్పు, మిరియాల పొడి సింపుల్తో చేసుకుని తినేస్తున్నాం. ఒకరోజు ఉడకబెట్టిన ఎగ్గు అట్లా. ప్రజెంట్ ఇప్పుడు మీకు తోటకూర బఠానీలు ఫ్రై చూపిస్తా. తప్పకుండా నాకు కామెంట్లో తెలియజేస్తారు కదా ఈ కూర ఎంతమందికి తెలుసో. ఇదిగోండి నూనె కొంచెం అండి, ఎక్కువ అక్కర్లా. నేను దీంట్లోదే నేను ఇంకా సగం పక్కన పెట్టేస్తున్నా చూడండి. సింపుల్ అండ్ టేస్టీగా మనం చేసుకుంటేనే చాలు వంటల్లో. ఓ వాటిలో ఆ పొడులు ఈ పొడులు అసలు వేయక్కర్లా, నేను అసలు వేయనండి. మనకి ఇవి బాగా చిట్టపెట్ట అనాలి ఆవాలు, ఇంకేసే చిటపట అంటున్నాయి. అట్ట చిటపట అంటేనే మనకు మంచిది. కొంచెం పప్పులు, ఎక్కువ నూనె ఏం అక్కర్లా. నేను వేరుశనగ నూనె తీసుకున్నా. అన్ని నూనెల్లోకి నాకెందుకో వేరుశనగ నూనె వంటలకి మధ్య ఎక్కువ వేరుశనగ నూనె. నేనేమి ఇది గానక్కాడ నూనె తీసుకోలేదండి, ప్యాకెట్ నూనె తీసుకున్నాను. పప్పులు వేగినాక ఏం చేయాలంటే పచ్చిమిర్చిను ఇదిగోండి కసూరి మెంతి కూడా వేసేసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసిందే నేను. అన్ని కూరల్లోనూ ఈ మధ్య ములగాకు ఒకటి ఇదొకటి కంపల్సరీ. నేను ఒకరోజు మెంతేసాను అనుకోండి, ఒకరోజు ములగాకేస్తున్నా. ఇదిగోండి బ్రౌన్ వచ్చేసింది, అవి ఏగినాయి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ వేస్తున్నా. మంచి స్మెల్ వస్తుంది వండేటప్పుడు మనకి. ఎంత మంచి వాసన వస్తుందంటే అసలు చెప్పలేం. మనం వేయించేటప్పుడు ఏగిపోతుంది. ఇప్పుడు నూనెలో ఏం కానీ పొడి అయిపోయింది, ఇది ఏగిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నా, ఉల్లిపాయ వేసేస్తున్నా. ఉల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఉట్టి కూరగా తినేయచ్చు అంతే. వేగేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నా, లైట్గా ఉప్పు, పింక్ సాల్ట్, ఇది హిమాలయ వాళ్ళది వాడుతున్నాను. కొంచెమే, తొందరగా వేగిపోతాయి. ఉల్లిపాయ వేగిపోయినాక మీకు చూ కొంచెం ఉల్లిపాయ హాఫ్ బాయిల్ అయితే చాలు, ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే ఇది చేస్తున్నా. ఇదిగోండి పాలు ఏం చేస్తానంటే అంకుల్తో మేము రెండు రోజులకి ఒకసారి పాలు తెప్పించుకుంటాం. నేను ఇట్లా తో కాసేసుకుని తోడు పెట్టేసుకుంటా, నాకు రెండు రోజులు వచ్చేస్తాయి పెరుగు. పెరుగు అయితే మంచిగా పొద్దున సాయంత్రం నేనైతే పెరుగు కంపల్సరీ తీసుకుంటున్నా, కాల్షియం మనకి మంచిగా ఉంటుంది. ఇదిగోండి నేను ఇలా చేసుకునే రొట్టెలు, ఇదే రొట్టె అంటే జొన్నలు, రాగులు, బార్లీ, ఇంకోటి ఏంటి వేసాను, జొన్నలు బార్లీ ఇంత గోధుమ పిండి వేసాను, సాల్ట్ వేయలేదు. వేడి నీళ్ళు కలిపేసి ఇలా చేసి పెట్టేసుకుంటా. చేసి పెట్టేసుకుని అంతే, సింపుల్గా సింపుల్గా తింటున్నానండి. ఎందుకు తగ్గదు చూద్దాం, మీకే నేను నా రిజల్ట్ చూపిస్తాను.
కొంచెం ఎక్కువ నేనేమి మా మనం ఎక్కువేం చేయట్లే, పొయ్యి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఉల్లిపాయ వేయించుకునేటప్పుడు టైం వాకింగ్కి వెళ్ళాలి, అందుకని కొంచెం హైలో పెట్టాను. ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టేసా, ఏగిపోయింది ఉల్లిపాయ. ఇప్పుడు తోటకూర వేసేస్తున్నా. ఎంత బాగుందో చూడండి మన మిద్ది మీద తోటకూర. ఎంత నాకు మీకు ఇవన్నీ కోసి మీకు చిన్న చిన్నగా బోర్ కొడుతుంది వీడియోలు కూడా అని నేను మీకు హార్వెస్ట్ చేసేటప్పుడు చూపించలే. నేను వెళ్ళి కోసుకొచ్చేసుకుని కడిగి ఇవన్నీ పెట్టేశా. ఎంత బాగుందో చూడండి తోటకూర, అసలు పచ్చాకే తినేయొచ్చు తోటకూర. ఇప్పుడు ఎప్పుడైనా మీరు స్టవ్ అడ్జస్ట్మెంట్ చేసుకోండి, హైలో పెట్టుకోండి, సిమ్లో పెట్టుకోండి. అసలు ఈ కూర ఎంతైనా తినేయొచ్చండి. ఆకుకూరలో మంచిగా పోషకాలు ఉంటాయి, మనకి పచ్చి బఠానీలు ప్రోటీన్. చక్కగా బయట ఫుడ్లు అవాయిడ్ చేసి ఇంట్లో చేసుకుంటే ఇబ్బందులు ఉండవు మనకి. అసలు ఇదిగో ఏంచుతుంటేనే తోటకూర వాసన సూపర్. ఇదిగోండి ఎక్కువసేపు వేయించను తోటకూర కూడా. ఈ బఠానీ వేసేస్తున్నా చూడండి, వేసేస్తా బఠానీ కూడా. బఠానీల సీజన్లో నేను బఠానీ బాగా వాడతాను. మెంతికూర ఒకటి, బఠానీ ఒకటి సూపర్. కొంచెం హైలో పెట్టేస్తున్నా. తోటకూర ఎంత కోసినా మనకి ఎక్కువ రాదు ఏగి, ఆ రొట్టెలోకి సరిపోతుంది. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళాలి, అందుకని తొందరగా చేసుకుని వాకింగ్ మట్టికి మానట్లేదు, వాకింగ్ మానట్లా, ఎక్సర్సైజ్ మానట్లా. ఇంత అన్నీ ఆర్గానిక్గా తీసుకుంటున్నావు పద్మ అంటే ఎందుకు వచ్చిందంటే నాకు ఈ షుగరు దుబాయ్లో ఉండంగా వచ్చిందండి. దుబాయ్లో ఏం పని ఉండదు కదా, ఇంట్లో ఉంటాము, వెయిట్ పెరిగిపోయాను అక్కడ, అందుకొచ్చింది. ఇదిగోండి ఇక ఏగిపోతుంది. కొంచెం ఉప్పు వేసేసుకుందాం ఈ టైంలో. అయ్యో ఎండుమిరపకాయలు వేస్తాం మర్చిపోయా, తిరగమాతలో పర్వాలేదు, ఎండుమిరపకాయలు వేస్తాం మర్చిపోయాను, ఏదో మర్చిపోతా మీతో మాట్లాడతా. ఉప్పు పసుపు వేసేసుకుందాం. ఉప్పు ఇంతే సరిపోతుంది. అంటే కారం కొంచెంసేపు నాకు వేస్తా, కొంచెంసేపు వేగనిస్తాను. ఉప్పు వేసినాక నీరు వస్తుంది. ఇదిగోండి ఉప్పు వేస్తే నీరు వచ్చేస్తుంది, ఆ నీరంతా మగ్గిపోతుంది. ఇక ఉప్పు వేయంగానే కూరగాయల్లో ఉన్న వాటర్ వచ్చేస్తుంది. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో లంచ్ బాక్స్లో పిల్లలకి చక్కగా అలవాటు చేయండి. ఇదిగోండి నీరంతా పోయింది, చక్కగా ఏగిపోయింది. ఈ టైంలో కారం వేసేస్తున్నా. కారము ఉప్పు మీ రుచి సరిపడా వేసుకోండి. చూసారుగా కారం వేసేస్తాం, ఇంకా దించేసుకుంటాం కొంచెం సేపు వేయించి.
మీకు సలాడ్ కూడా నేను చేసుకునే సలాడ్ కూడా చూపిస్తానే. కొంచెం సేపు వేగనిద్దాం. అసలు ఏమి అక్కర్లే, పొడులు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందో. మీరు దీంట్లో గిన్నెలో పెట్టుకుని నిమ్మకాయ పిండుకుని కూడా తినేయచ్చు. సలాడ్కి కీర కోసుకున్న బ్రోకోలీ ఇవన్నీ ఉడకబెట్టుకున్న బ్రోకోలీ, క్యారెట్ ఇవన్నీ. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇటు ఇట్లా అన్నీ కలిపేసుకుని కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, వేస్తాను. ఈలోపు ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఆపేస్తున్నా. చూసారుగా ఎంత సెకండ్లో అయిపోయింది, చాలు అయిపోయింది. ఆపేస్తున్నా, ఆపేసా. ఎంత బాగుందో చూడండి. చూసారుగా అయిపోయింది కూర. సలాడ్ కూడా నేను చేసేది చూపిస్తాను మీకు. ఇదిగోండి పింక్ సాల్ట్ కొంచెం ఇంత కూడా వేయను అసలు, నేను తగ్గించేసా, కొంచెం ఉప్పు అంతే. ఇదిగోండి మిరియాల పొడి, కొంచెం మిరియాల పొడి బాగానే వేస్తున్నా. మిరియాల పొడి, నిమ్మకాయ హాఫ్ చెక్కేస్తున్నా అంతే. ఇట్లా చూసారా, దీంట్లో పైన కొత్తిమీర వేస్తా. కోసుకో రావాలి మన మిద్దె తోటలో అది కొత్తిమీర అండి. కొంచెం అల్లం తురుము, ఒక ఎల్లుల్లిపాయ కూడా తురుము వేస్తున్నా. కొత్తిమీర వేసా కదా, అల్లం కూడా తురుముతాను. కొత్తిమీర తురిమాం కదా, కొంచెం అల్లం, అల్లం కూడా చాలా మంచిది. అసలు భలే టేస్ట్ ఉంటుందండి. అసలు గిన్నెడు తిన్నా కూడా మనకి ఏమి తెలియట్లే అసలు. ఇది అంకులు నేను సగం సగం తినేస్తాం. ఒక ఎల్లుల్లిపాయ పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు తీసుకోండి. ఇది ఒకటి సరిపోతుంది ఇప్పుడు మాకు. నేనేమి నూనె వేయట్లేదండి. కొబ్బరి నూనె కొంచెం వేసుకోవచ్చు కానీ నేను వేయట్లే కొబ్బరి నూనె. ఇట్లా వచ్చేస్తుంది.
ఇంతేనండి. ఈ వెల్లుల్లిపాయ కూడా అక్కర్లేదు. ఏం లేదు, మేము చేసుకునేవి మీరు కూడా చేసుకుంటారు. ఇది ఒక కప్పు తినేసామనుకోండి టిఫిన్ తినే ముందు బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ తినాలంట. నేను బ్రేక్ఫాస్ట్ అవాయిడ్ చేస్తే వద్దు, నువ్వు బ్రేక్ఫాస్ట్ తిను. మనం ఫైబర్ ఎప్పుడైనా ఆహారం తీసుకునేటప్పుడు ఫైబర్ ఎక్కువ తీసుకుంటే ఫై ఫైబర్ ఎక్కువ తీసుకుంటే మనకి అంత బాగుంటుందంట హెల్త్. చూసారా, ఇది కూడా గిన్నెలోకి తీసేస్తున్నా. టేస్ట్ కూడా చూడక్కర్లేదు, అంత బాగుంటుంది. చూసారా ఎంత ఈజీగానో మనం టిఫిన్లు వంటలు చేసేసుకోవచ్చు. ఈ టేస్ట్ చూస్తాను, ఈలోపు ఇది ఆరుతుంది. ఇదిగోండి ఇట్లా కలుపుకున్నాం కదా, అంతే. మనం గిన్నెలో పెట్టుకుని మీకు ఊరికే నేను బ్రోకోలీ టేస్ట్ చూపిస్తాను కాదు, తింటున్నాను ఊరికే సరదాగా. సూపర్ అండి. గిన్నె ఏంటి ఇంత గిన్నె తినేయచ్చు మనం. నేను ఇది పొద్దున మధ్యాహ్నం చేస్తున్నా, ఇంత బౌలు ఇద్దరికి. ఇంకా మాటలు లేవు, అంత టేస్ట్. తప్పకుండా మీరు చేసి నాకు కామెంట్ రాయండి. ఓకేనా అండి, ఉంటానండి, బాయ్ అండి.